జర్నలిస్టులకు రామోజీరావు మార్గదర్శి. ఆయన సంతాప సభలో విశాఖ జర్నలిస్టులు. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావుకు విశాఖ జర్నలిస్టులు ఘన నివాళి అర్పించారు. SDV news executive editor Penmatsa Satyanarayanaraju, vision bureau రవికాంత్ల ఆధ్వర్యంలో రామోజీరావు సంతాప సభను పౌర గ్రంథాలయంలో నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పలువురు పాత్రికేయులు పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు.
పత్రికా ప్రసార మాధ్యమ రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన ఈనాడు గ్రూపు సంస్థల అధినేత రామోజీరావు తెలుగు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. విశాఖ పాత్రికేయులు పబ్లిక్ లైబ్రరీలో రామోజీరావు సంతాప సభ నిర్వహించారు. SDV news executive editor Penmatsa Satyanarayanaraju, vision bureau రవికాంతుల ఆధ్వర్యంలో నిర్వహించిన సంతాప సభలో రామోజీ చిత్రపటానికి leader editor Ramanamurthy, vision editor Shivashankar, Andhraprabha bureau Gantla Srinibabu, ETV bureau కూర్మరాజుతో పాటు పలువురు సీనియర్ పాత్రికేయులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సభ 2 నిమిషాల పాటు మౌనం పాటించింది. రామోజీరావు గారు మృతి తెలుగువారికి తీరని లోటు. విశాఖ జర్నలిస్టులు ఆయన సంతాపం తెలుగుతో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వచ్చిన జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా స్వాగతం. ఈనాడు పత్రిక నైతికత విలువలకు పెట్టింది పేరని రమణమూర్తి అన్నారు. సూక్ష్మ అంశాలను సైతం పరిశీలించి వార్తలు అందించేవారని రామోజీరావు ఆదర్శప్రాయులని కొనియాడారు. ఈనాడు పత్రిక పుట్టింది విశాఖలోనేనని SDV news executive editor Penmatsa Satyanarayanaraju అన్నారు. ఇక్కడ పుట్టి ప్రపంచవ్యాప్తంగా పాఠకులకు దగ్గరైందని, అందుకే విశాఖ బీచ్ రోడ్లో రామోజీరావు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. తెలుగు జాతి గర్వపడే వ్యక్తి రామోజీరావు అని, ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశంగా చేర్చాల్సిన అవసరం ఉందని విజన్ ఎడిటర్ శివశంకర్ అన్నారు. రామోజీ వ్యక్తిత్వ జీవితం కొన్ని వేల వ్యక్తిత్వ వికాస పుస్తకాల సమాహారమని ఈటీవీ బ్యూరో కూర్మరాజు అన్నారు. ఈనాడు వార్తలే తనను జర్నలిజం వైపు అడుగులేసేలా స్ఫూర్తినిచ్చాయని విజన్ బ్యూరో రవికాంత్ అన్నారు. సంస్కారానికి నిలువెత్తు నిదర్శనం రామోజీ అని విశాఖ సమాచారం సంపాదకులు వీరభద్రరావు అన్నారు. ఈనాడుతోనే తన కెరీర్ను ప్రారంభించానని, విశ్వసనీయతతో కూడిన వార్తలను ప్రజలకు చేరువ చేసిన ఘనత రామోజీరావుకే దక్కుతుందని SDV news bureau chief Chittibabu చెప్పారు.
గారి గురించి, తెలుగు జర్నలిజం గురించి మాట్లాడుకోవాలంటే రామోజీరావు గారు లేకుండా మాట్లాడుకోవడం కుదరదు.
ఎందువల్లంటే ఆయన పాఠకుల తాలూకా నాడి, పాఠకులకి ఏం కావాలి అనేది పసిగట్టిన తర్వాత ఆయన ఎంతో అధ్యయనం చేశారు. ఒక పత్రిక పెడితే ఎట్లా ఉంటుంది అనేది. ఆయన ముందడుగు వేసి విశాఖపట్నంలో ఈనాడు పత్రికా కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఏదైతే రామోజీరావు గారు అధ్యయనం చేసి దాన్ని ఏమనుకున్నారో అది కార్యరూపం దాల్చేసరికి అనుకున్న దానికన్నా ఎక్కువ ఎక్కువ స్పందన లభించింది ప్రజల నుంచి. అప్పటికి ఏంటి, ఈనాడు అనేది ఒక వర్డ్ ఎవరికి అలవాట్లేని వర్డ్. అంతవరకు ఆంధ్ర అనే పేరుతోనే పత్రికలు ఉన్నాయి. ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి అని ఆంధ్ర అనే పేరుతోనే ఉన్నాయి. దానికి డిఫరెంట్గా ఈనాడు అనేది ఒక టైటిల్ పెట్టుకొని ఆయన విశాఖ వచ్చినప్పుడు ఏ రోజు వార్తలు ఎంత చక్కగా ఉండేవంటే, ఆ రోజుల్లో ఏదైనా సెన్సేషనల్ వార్త రావాలంటే ఈనాడే. ఇంకొకటి ఏంటంటే ఈనాడులో వస్తేనే అది వార్త, ఈనాడులో వస్తేనే అది వార్త, కానీ ఈనాడులో రాకపోతే అది వార్త కాదు. అంత ప్రజల్లోకి అంత తెలిపింది. ముందు ఇప్పుడు మనం చనిపోయే ప్లేస్ని ముందు మనమే ఎంచుకొని, ఓ ఇక్కడ నేను చనిపోయిన తర్వాత ఇక్కడ నాకు ఆ దహన సంస్కారాలు చేయండి అని ఇది ఎంతవరకు ఎప్పుడైనా చూసాం మనం? అంత ప్లానింగ్ అనమాట. ఆ ప్లానింగ్ వల్లే రామోజీరావు గారు సక్సెస్ అయ్యారు.
ఈనాడులో జాయిన్ అయ్యారు. అప్పుడు ఇంకా మీసాలు వచ్చి రాని వయసు, అంటే 20 సంవత్సరాల్లోనే నేను ఈనాడు కంట్రిబ్యూటర్గా జాయిన్ అయ్యాను. ఆ తర్వాత ఈనాడు ఈటీవీ సంస్థలో 2.5 దశాబ్దాల పాటు పనిచేశాను. అనేక మీటింగ్లో చైర్మన్ రామోజీరావు గారితో కలిసి కూర్చుని ఆయన చెప్పేది వినే అదృష్టం నాకు వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు మనకి వైజాగ్లో కూర్మరాజు ఈటీవీ రిపోర్టర్గా పనిచేసిన కూర్మరాజు, అప్పుడు మేమంతా కూడా అప్పుడు ఉండేవాళ్ళం. అది ఈనాడు సంస్థలు వైజాగ్లోనే పురిటి పోసుకున్న ఈ సంస్థకు సంబంధించిన చైర్మన్ విగ్రహాన్ని కూడా మన బీచ్ రోడ్లో ఏర్పాటు చేయాలని, చైర్మన్ విగ్రహాన్ని బీచ్ రోడ్లో ఖచ్చితంగా ఏర్పాటు చేయడానికి గవర్నమెంట్ కృషి చేయాలని, ఏర్పాటు చేయాలని కూడా జర్నలిస్టుల సంఘం తరఫున, జర్నలిస్టుల తరఫున మా అందరం కూడా కోరదాం. ఎందుకంటే ఆయన వైజాగ్లోనే ఈనాడు సంస్థని ప్రారంభించారు. ఈనాడు సంస్థకి ఇక్కడే పురిటి పోసుకుంది. అలాంటి సంస్థగా స్థాపించి వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ, వేలాది మందికి మార్గదర్శకంగా నిలిచి దేశంతో పాటు ప్రపంచంలోనే గుర్తింపు పొందిన సంస్థగా తీర్చిదిద్దిన ఆ సంస్థకు సంబంధించిన చైర్మన్ శిలా విగ్రహాన్ని ఖచ్చితంగా బీచ్ రోడ్లో ఉండేట్టు ఏర్పాటు చేయడానికి మనం అందరం కూడా గట్టిగా కృషి చేద్దామని.
ప్రాంతీయ తెలుగు ప్రాంతీయ ఛానళ్లకు ఆజ్యం పోసింది రామోజీరావు గారు. ఈరోజు భారతదేశం అంతా ఇన్ని ఛానళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారంటే మొత్తం ఈ సంస్థది కాదు, ఆ నమ్మకం రామోజీరావు గారి మీద ఉన్న నమ్మకం. సో మన రాష్ట్రంలో majority of the journalist Eenadu ప్రోడక్ట్సే. ఈనాడు నుంచి వచ్చి తర్వాత వేరియస్ న్యూస్ పేపర్స్లో పనిచేయటం లేదా ఈనాడు బై ప్రోడక్ట్స్ అయినా అయి ఉంటారు. అంటే ఈనాడులో పనిచేసిన వాళ్ళ దగ్గర నేర్చుకొని వచ్చిన వాళ్ళైనా సరే. సో అంతటి ముద్ర జర్నలిజం మీదే కాదు, మన రాజకీయ సామాజిక చరిత్ర మీద ఈనాడు రామోజీరావు గారు అంతటి ముద్ర వేశారు. సో రామోజీరావు గారిది యాక్చువల్గా ఆయన జీవిత చరిత్రే మనందరికీ ఒక పాఠం.
ఎన్నో పాఠ్యపుస్తకాలు, ఎన్నో వ్యక్తిత్వ వికాస పుస్తకాలు చదివితే ఆయన జీవితాన్ని ఒకసారి చదివితే చాలు, అవేం చదవక్కర్లేదు. ఎందుకంటే ఆయన ప్రారంభించింది జీరో నుంచి మహోన్నతమైన వ్యక్తిత్వాన్ని రూపుదిద్దుకుంటూనే తన సంస్థల్ని అగ్రస్థానంలో నిలపడం, అలాగే ప్రత్యేకించి తెలుగు వారిని తెలుగు భాషకి సంబంధించి అగ్రస్థానంలో, జాతీయ స్థాయిలో అగ్రస్థానంలో ఉండాలి అన్న ఏకైక లక్ష్యంతో పనిచేసిన యోధుడు ఆయన. జర్నలిజం రంగంలో కేవలం ఇంగ్లీషు జర్నలిజానికే ప్రమాణాలు ఉండేవి, తెలుగు జర్నలిజానికి కొత్త ప్రమాణాలని ఆయన సృష్టించారు. ఆయన సంస్థలో పనిచేయడమే ఒక మహోన్నతమైన అనుభవం కింద నేను చెప్తాను. ఎందుకంటే గత కంట్రిబ్యూటర్గా నా జీవితాన్ని స్టార్ట్ చేసి ఇవాళ ఈటీవీలో ఒక సీనియర్ జర్నలిస్ట్గా కొనసాగుతున్నానంటే కేవలం అక్కడ నేర్చుకున్న అక్షరాలే.
ఈనాడు పత్రిక ఒక సంచలనం. మాది రాజకీయ కుటుంబం, మా ఫ్యామిలీ. మా చిన్నతనంలో ఈనాడు బ్లాక్ అండ్ వైట్లో బ్రాడ్ షీట్ మాత్రమే వచ్చేది. అందులోని ఆ వార్తలు అన్నీ చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యేవాడిని. ఫాంటమ్ అని ఒక చిత్రాలతో కూడిన ఒక కథానిక వచ్చేది. దాన్ని నేను చాలా బాగా ఇష్టపడి రెగ్యులర్గా పేపర్ ఆ ఫాంటమ్ చదవడం కోసమే చేసేవాడిని. అదే సమయంలో జిల్లా edition black and white paper నుంచి జిల్లా ఎడిషన్ స్టార్ట్ అవ్వడం, అదేవిధంగా కలర్లో పేపర్ రావడం అన్నీ చూడగలిగే అవకాశం నాకు దక్కింది. నేను నిజం పత్రిక స్థాపించడానికి కూడా పరోక్షంగా రామోజీరావు గారి కారణం. రామోజీరావు గారు లాంటి వ్యక్తి జర్నలిజానికి నిజంగా అందరికీ ఇన్స్పైర్. ఎందుకంటే పత్రికని ఎంత గొప్పగా నడిపించవచ్చు, ఏ విధంగా మీడియా యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుందన్నది ఆయన చూసి మనందరం నేర్చుకోవాల్సి ఉంది.
రామోజీరావు గారు యాక్చువల్గా జర్నలిజంలో జర్నలిస్టుల వాల్యూని ఎంత పెంచారో ఈవేళ మనం ఏ స్థాయిలో ఉన్నామో ఒకసారి మనం ఊహించుకుంటే మనమందరం కూడా మళ్ళీ ఆ స్థాయికి జర్నలిజాన్ని పునరుద్ధరించవచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఇందాక రమణమూర్తి గారు చెప్పారు, రామోజీరావు గారిని అరెస్ట్ చేయమని శాసన మండలి ఆర్డర్ ఇచ్చింది, శాసనసభ కాదు. శాసన మండలిలో ఈయన రాసిన న్యూస్ కూడా ఏంటంటే పెద్దల సభలో గలాభ, ఇది హెడ్డింగ్. పెద్దల సభలో గలాభ అనే పదాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. గలాభా అనేది అన్పార్లమెంటరీ వర్డు, చాలా ఫిల్తీ లాంగ్వేజ్, దీన్ని పత్రికల్లో వాడకూడదు, ముఖ్యంగా శాసన మండలి అనే ఒక గొప్ప వ్యవస్థకి దీన్ని ఆపాదించకూడదు అనేది ఆ వేళ ముఖ్యం. కేఎస్ వ్యాస్ గారిని పంపించి రామోజీరావు గారిని అరెస్ట్ చేసి తీసుకురామన్నారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి. ఏం చేశారు తెలిసిన? శాసన మండలిని రద్దు చేశారు ఎన్టీ రామారావు గారు, ఈ నా సభలోకి రావక్క లేకుండా. అది ఇందాక రామమూర్తి గారు చెప్పారు, హైకోర్టు స్టే ఇచ్చిందని. హైకోర్టు స్టే ఇవ్వలేదు, శాసన మండలే రద్దు అయిపోయింది కేవలం ఆయన్ని ప్రొటెక్ట్ చేయడానికి. అది మీడియా పవర్ అంటే. మీడియా కోసం ఒక ముఖ్యమంత్రి శాసన మండలిని రద్దు చేశారు అంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తో మనం అర్థం చేసుకోవాలి.
నాకు అంకురార్పణ చేశారు. మొత్తం అంతా ఆయన అడుగుజాడల్లోనే నేను జర్నలిజంలో నేర్చుకున్నాను, అదే పద్ధతిలో కొనసాగుతున్నాను. ఆయనకి నివాళులర్పిస్తాను.
రామోజీ జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని వారి అడుగుజాడల్లో నడిచే ప్రతి జర్నలిస్టు ఉన్నత శిఖరాలకు వెళ్తారని వక్తలన్నారు. కార్యక్రమంలో పలువురు సీనియర్ పాత్రికేయులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, ఫోటో వీడియో జర్నలిస్టులు పాల్గొన్నారు.